హలో అందరికీ. ఓ అమ్మాయిలు, మీకు ఒక చక్కటి ప్రోడక్ట్ తీసుకొచ్చాను నేను. కొంచెం ఆగొచ్చు కదా, ఆగి చూడొచ్చు కదా. ఇంకేముంటుంది చూడ్డానికి, మీకు చూడంగానే అర్థమైపోయి ఉంటుంది, మన వీడియో చూడంగానే అర్థమైపోయి ఉంటుంది కదా. ఎంత చక్కనైన అందమైన బ్యాంగిల్స్, సో బ్యూటిఫుల్ కదా. ఏ మాటకు ఆ మాట చెప్పాలండి, అమ్మాయిలు గాజులు వేసుకుంటే అయితే లుక్ అద్దరిపోతుందండి, అంతే. Just looking like a wow.
చేతి గాజులు గల్లుమన్నవే పిల్ల గల్లుమన్నవే, పిట్ట నడుము సత్తెమ్మ నీ చేతి గాజులు.
Hi, this is Padma, welcome to Padma vlogs. ఎలా ఉన్నా ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. మన లేడీస్కి ఎంతో ఇష్టమైన బ్యాంగిల్స్ తీసుకొచ్చానండి నేను. కలర్ బ్యాంగిల్స్, మట్టి గాజులు. చూడగానే ఆల్ కలర్స్ ఉన్నాయి. జస్ట్ టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనివి. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, మీరు ఎంత బాగున్నాయి. కలర్స్ అయితే సూపర్ ఉన్నాయి కదా. చూడండి, వేసుకుంటున్నాను. నా size two four. So beautiful కదా. మనం ఎన్ని శారీలు కట్టుకున్నా, ఎంత డిజైన్ బ్లౌజెస్ ఉన్నా, ఎంత బాగా రెడీ అయినా మన లేడీస్ మిస్ అయ్యేది ఏంది? బ్యాంగిల్స్. సో బ్యాంగిల్స్ అనేది వేసుకుంటే మన చేతులకైతే లుక్ అయితే అద్దరిపోతుంది. చూడండి ఎలా ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe. Please subscribe చేసుకోండి. నా బ్యాంగిల్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.